హాయ్ హలో అందరికీ నమస్తే. మన తోటలో మందార చెట్టు అయితే పువ్వులనైతే పూసేస్తూ ఉన్నది. రోజు 5 పువ్వులు అయితే పూస్తుంది. అసలు 5 పువ్వులు పూసేంత ఎనర్జీ ఎలా వచ్చిందో మరి. వర్షం వస్తుంది కదా, వర్షానికో ఏంటో పువ్వులైతే 5 పువ్వులు అయితే ఈజీగా పూసింది. నిన్న 5 పూసింది, మొన్న 4 పూసింది. ఇది చూడండి పురుగు వచ్చేసింది. చూడండి, అందమైన ఈ పువ్వులు మనం హార్వెస్ట్ చేసేద్దాం. పురుగు తినేసింది మొత్తం, బొచ్చు పురుగు ఇలా సగం అయితే తినేసింది. ఇగో మన మందార పువ్వులు ఎన్ని ఉన్నాయో. ఈ అమ్మవారికి చాలా ఇష్టం ఈ మందార పువ్వులు. మన తోటలో అమ్మవారి కోసమని ఈ మందార చెట్లు అయితే పెట్టాను. మన దగ్గర 3 రకాల మందార పూలు ఉన్నాయి. ఎర్ర మందార పూలు ఇదొక రకం, నిన్న కొత్తగా పూసిన అదొక రకం, ఇంకోటి కనకాంబరం కలర్ ఉన్న మందార పువ్వు అదొక రకం. మన తోటలో 3 రకాల మందార పూలు అయితే ఉన్నాయి. Okay friends, bye.